స్వామి, ప్రపంచ దుఃఖాల నుండి తప్పించుకునే మార్గమే లేదా? ప్రశ్న. స్వామి, ఈ ప్రపంచం దుఃఖాలుగా ఉంది. ఇంతకుముందు మనం దుఃఖాల పాటే పాడినాం, యాజ్యతకు అదే వచ్చినది. మరి తప్పించుకునే మార్గం లేదు స్వామి? మహర్షి, ఉంది ఒకే ఒక పద్ధతి, ఒకటే. ఏం స్వామి? ఎట్టి పరిస్థితుల్లోనూ తన ఆత్మను మరవకుండా ఉండడమే ఆ మార్గం. ఫినిష్. నీవు ఆత్మస్వరూపుడివి, నువ్వు నువ్వు దేహానికి కాదు, నీది ఫలాని కులం లేదు, ఫలాని మతం లేదు, ఫలాని గ్రామం కాదు, నువ్వెవరు? శివోహం. నువ్వు ఆత్మవే. నీ ఆత్మ చేత నీ ప్రాణము, నీ మనసు, నీ శరీరము, నీ ఇంద్రియాలు, నీ ఊరు ఇన్ని వెలుగుతున్నాయి. దాని చేత ప్రతిఫలించి వెలుగుతున్నవే కానీ అవి ఇవి కాదు. కాబట్టి ఇవన్నీ నువ్వు కాదు, అసలైన వెలుగుతున్న ఎరుకే నీవు అన్నటువంటి ఆత్మజ్ఞానం కలిగిన వాడికి ఏ దుఃఖమే లేదు. దుఃఖం లేదండి, అందరూ సుఖమే. ఎందుకు దుఃఖము? మనం ఏమి తెచ్చామని దుఃఖం, ఏమి తీసుకుని పోతామని దుఃఖం. వట్టి చేతులతో వచ్చేవు మానవ, చిట్ట చివరేమి కొని పోవు లేవురా, అగ్గి బుగ్గయ్యే నీకింత పొగరేలరా, అగ్గి బుగ్గయ్యే నీకింత పొగరేలరా. ఒట్టి చేతులతో వచ్చాం, ఒట్టి చేతులతో వెళ్తాం, ఫ్రీ. మనం ఎప్పుడైనా సిద్ధంగా ఉండాల్సిందే. అనుకున్నవాడు సుఖంగానే ఉంటాడండి, అనుకోని వాడు దుఃఖంలో ఉంటాడండి. ఆ ప్రపంచంలోని అన్ని కష్టములకు నేనెవరు అనే విచారణము చేయడమే మందు. నీవెవరు తెలుసుకో, నేనెవరు ఫినిష్. నేను ఇవన్నీ కాదని అర్థమైపోయింది. ఇవన్నీ నేను తగిలించుకున్నవే గాని నా జన్మతో పాటు ఇవన్నీ వచ్చినవి కావు. ఏమైనా నువ్వు పుట్టక ముందు ఎక్కడున్నావు తెలియదు. సరే, గర్భంలో ఏర్పడ్డావు. గర్భంలో నువ్వు పడ్డప్పటి నుంచే కదా ఆమె కొడుకు అయ్యావు. గర్భంలో నువ్వు అప్పుడు స్టార్ట్ అయిన నుంచే కదా కొడుకు అయినావు. అంతకుముందు మరి అప్పుడు ఎవరు నువ్వు? అది అసలు నువ్వు. అప్పుడు ఎవరో ఏ రూపం అదే నువ్వు. అప్పుడు రూపంలే, రూపము లేనివాడు రూపం ధరించి వచ్చావు. ఇప్పుడు కొడుకు అయినావు. కొడుకు అవుతానే మళ్ళీ కొద్ది నెలల తర్వాత నీకు ఒక పేరు పెట్టారు, సింగారయ్య అని.
ఈ పేరు కూడా వీళ్ళు తగిలించిందా కాదా? కాబట్టి ఒకటి తగిలించారు. ఫస్ట్ దేహం తగిలించారు, తల్లిదండ్రులు చేరి దేహం తగిలించారు నాయన. అసలైన దానికి నామం లేదు, రూపం లేదండి. అసలైంది ఏది? ఆ ఎరుక. ఆ ఎరుకే ఈ శరీరాన్ని తగిలించుకుని ఒక తొడుగుని కూర్చోండదు. అది ఫస్ట్ తొడుగు, బయట వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు నాయన? పేరు తగిలించాడు, సింగారయ్య, రెండో తొడుగు వేసినారు రెండెత్తిన. తరువాత నా కొడుకు అని ఇద్దరు తల్లిదండ్రులు. వాడి తర్వాత మళ్ళీ ఇంతకు ముందు పుట్టున్నారు చూడు, అక్క తమ్ముళ్ళు వాళ్ళంతా ఉన్నారు. మా తమ్ముడు ఒక తొడుగు. ఇంకా వీళ్ళు వచ్చారు అందరూ మేనత్తలు. మా మేనల్లుడు తొడుగు, మా ఎల్లుడు ఒక తొడుగు, మా వాడు తొడుగు, మేము పలానా క్యాస్ట్ ఒక తొడుగు, మా వాడు ఎర్రంగా ఉన్నాడు ఒక తొడుగు, వీడికి నాలుగు నలభై ఎకరాలు నేను ఆస్తి రాసిస్తా ఒక తొడుగు. ఇంక వీడు బడికి పోయినాడు. ఇక్కడ తొడుగుల నుంచి తొడుగులు ఆ నుంచి పోయిన తర్వాత మా వాడు ఇంజనీర్ అయినాడు ఒక తొడుగు, వాడికి ఒక భార్య ఇంకొక తొడుగు, వాడికి నలుగురు పిల్లలు ఇంకొక తొడుగు, వాడికి ఉద్యోగం ఇంకొక తొడుగు, వాడికి పిల్లలు ఐదారు మంది ఇంకొక తొడుగు. ఈ విధంగా తొడుగుల మీద తొడుగులు వాడిని వేసేసి అసలు వాడు కనబడకుండా వెళ్ళిపోయినాడు. ఏనా? కాబట్టి నువ్వు వేసుకునేటువంటి తొడుగులే అని అర్థమైనప్పుడు నీకు దుఃఖం లేదు. ఎందుకంటే వీటిని అవలీలగా ఇప్పగలం. పద్మవ్యూహం అంటే అదేరా నాయన. పద్మవ్యూహం అంటే ఏదో యుద్ధంలో పద్మవ్యూహం, అది వేరే కథ. అభిమానం ఎక్కువ కలిగిన వాడికి పద్మవ్యూహం చిక్కు. అభిమన్ అభిమన్యుడు అని అంటే ఎవరు? అభిమానం ఎక్కువ కలిగిన వాడు, ఇగో కలిగిన వాడు. అందుకని నేనేసేస్తాను పెదనాన్న అంట పోయినట్టు అభిమానం తగులుకున్నాడు. ఈ పద్మవ్యూహంలో పోయి తగులుకున్నాడు. అర్థమైందా? లోకం పద్మవ్యూహం, అభిమానం కలిగిన వాడు ఆ వ్యూహంలో చిక్కుకుంటాడు. సవ్యసాచి, సవ్యసాచి అంటే మనోళ్ళు కనుక్కునేదంటే అర్జునుడు ఈ బాణంతో ఎట్లేస్తాడు, ఆ బాణంతో ఎట్లేస్తాడని. అది ఓకే, అది కాదు అర్జునుడికి. ఏనా? ఒకే చోట అత్యంత ఉపనిషత్ సారాంశమైనటువంటి భగవద్గీతను వినగలడు, అదే సమయమున బాణాలు ఎత్తేయగలడు. ఏమన్నా అర్థమైందా? సవ్యసాచి అంటే అర్థం అది. సవ్యసాచి అంటే రెండు చేతులతో యుద్ధం చేసేవాడని అర్థం ఉంది, అది కాదు అసలు అర్థం. అదే కురుక్షేత్రములో పరమాత్మను నుండి భగవద్గీత వినగలిగాడు అంటే ఒక చెయ్యి. ఏనన్నా? అట్ the same time అది అయిపోతానే అర్జున ఏ బాణం అంటే ఆ ఎత్తాడు అంతే, అదొక చెయ్యి. అది రెండు చేతులు. ఇంకెవరికి భగవద్గీత చెప్పేంత అధికారాలు లేవు కదా అక్కడ. అందుకని అర్జునుడు క్వాలిఫికేషన్ సంపాదించాడు అక్కడ. అది సవ్యసాచి, అది అర్జునుడు. రెండు చేతులు యుద్ధం చేసేవాడు అంటే అదే అర్థం. ఒక ఆధ్యాత్మిక క్షేత్రమందు ఒక యుద్ధం, రణరంగమందు ఒక యుద్ధం, రెండు చేతులతో రెండు రకాలైన యుద్ధాలు చేయగలిగిన వాడే అర్జునుడు. అందుకని సవ్యసాచి.
దాని అర్థం అది. ఏనా అర్థం? అట్లా అట్లా అర్థాలు దాగి ఉంటాయి. అలా భగవాన్ కూడా చాలా సంతోషంగా, నాయనా నేనెవరు అనే విచారణే నిజమైనటువంటి మందు, అదే పూర్ణానందం కూడా. ఇంకేరే ఆనందమే లేదు నాయన. ఆనందము ఆనందము నీ కథ ఆనందమానందము పరమానందమానందము. ఈ విషయం తెలుసుకుంటే ఆనందం, లేకపోతే దుఃఖం. కాబట్టి ఆనందంగా ఉండడానికి మనం మనమే ప్రయత్నం చేయాలి నాయన. నీకు ఆనందం లభించే చోటు ఏమిటి, నీకు ఆనందం ఎక్కడ దొరుకుతున్నది వెతికి చూసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళాలి. ఒక వ్యసనం కలిగిన వాడే ఎత్తుక్కుంటూ షాప్ ఎత్తుక్కుంటూ వెళ్తున్నాడే, ఒక పనికి మాలినటువంటి వ్యసనానికే వాడు అంత ఇంపార్టెన్స్ ఇస్తే, ఇంత నీ జీవితాల జన్మ జన్మ పరంపరలు దాటించేటువంటి ముక్తి మార్గాన్ని వెతుక్కొని ఆ ఆనందం ఎక్కడుందో వెతకబెల్లేదా? ఆ చేయాలి, అది నీ బాధ్యత. మనిషికి ఇంత తెలివి ఇచ్చాడు పరమాత్మ, ఎందుకు ఇచ్చాడండి? వేరే జంతువులు లేవండి, వేరే జంతు జాలాలకు లేవు పాపం, అవి తినడం తెలియదు వాటి. కాబట్టి ఇటువంటి గొప్ప విషయాన్ని, పూర్ణానందాన్ని అలా పొందొచ్చునైనా అని ఐదు వందల ముప్పై రెండవ భాషణలో భగవాన్ మనకు చక్కగా సెలవిచ్చాడు.